Balkonda మండలంలోని చిట్టాపూర్ గ్రామంలో వరి పంటను పరిశీలించి తగిన సస్యరక్షణ చర్యలను రైతులకు వివరించడం జరిగింది. ఇందులో భాగంగా యాసంగి వరిలో ప్రధానంగా జింకు లోపం ఏర్పడుతుంది. కావున జింకు లోప నివారణకు రైతులు రెండు గ్రాముల జింకు సల్ఫేట్ మిశ్రమాన్ని లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా సూక్ష్మ పోషకాల మిశ్రమమైన ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సెవెన్ కానీ ఈ యొక్క నీటిలో కలుపుకొని మరి పిచికారీ చేసుకున్నట్లయితే సూక్ష్మ పోషకాల మిశ్రమాలను కూడా మనకు పైరుకు అందించడం జరుగుతుంది. అలాగే మొగి పురుగు యొక్క సమస్య ప్రధానంగా ఉంటుంది. కావున ఈ మొగి పురుగు నివారణకు నాట్లు వేసిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల లోపల రైతులు ఈ యొక్క గుళికలైన క్లోరాంత్రనిలిప్రోల్ గుళికలైతే నాలుగు కిలోలు, లేదా cartap hydrochloride plus emamectin benzoate గుళికలైతే మూడు కిలోలు, లేదా క్లోరాంత్రనిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సైన్ గుళికలైతే రెండున్నర కిలోలు ఎకరానికి చల్లుకోవాలి. అలాగే ఈ యాసంగి వరిలో అవసరమైనంత మేరకు మాత్రమే యూరియా చల్లుకోవాలి. ఒకవేళ ఈ యొక్క డోసు మనం యూరియా ఎక్కువ స్థాయిలో వేసినట్లయితే ఇప్పుడు అగ్గి తెగులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కావున రైతులు అవసరమైనంత మేరకు దఫాదఫాలుగా యూరియాను వేసుకోవాలని కోరడం జరిగింది.